ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం, ఆరాధిస్తూ పూజిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. ఇద్దరు ముగ్గురు నీ నామమున ఎక్కడ ఉంటే అక్కడ ఉంటానన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం. మహిమ రాజ్యంలో మహిమతో నివసిస్తున్న తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాం. నాయన, నిత్యము దూతలతో కెరూబులతో పొగడబడుతున్న తండ్రి, నీకు స్తోత్రాలు. కొంతసేపు సంఘం కొరకు, యూట్యూబ్లో ఉన్న విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలను అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించండి. సంఘములో అడుగు వాటన్నిటికంటేనో ఊహించు వాటన్నిటికంటేనో అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడు నన్ను నా తండ్రి. కీర్తన గ్రంథంలో 107వ కీర్తనలో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచు యెహోవా నేనే అన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బిడ్డల ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల ఆరోగ్యాలు దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీర్ఘాయుష్ ఇవ్వండి బిడ్డలకి, బలము శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. బిడ్డలకు ఐశ్వర్యం ఇవ్వండి, బిడ్డలకు పరిశుద్ధత ఇవ్వండి, శాంతి సమాధానాలు కలిగించండి. ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాం. అన్ని విషయంలో బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నిన్ను ప్రార్థించే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా సిద్ధపరచుకోండి తండ్రి. బిడ్డల ఉద్యోగాలు దీవించండి, బిజినెస్లు దీవించండి, చేతి పనులు, పొలం పనులు దీవించండి, బిడ్డల చదువులు దీవించమని తండ్రి నీకు స్తోత్రాలు. బిడ్డల ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇలాగా బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దెయ్యపు శక్తుల చేత, రోగపు శక్తుల చేత, అనారోగ్య పరిస్థితుల ద్వారా ఉద్యోగాలు లేక, అప్పుల బాధలతో ఉన్న ప్రజల కొరకై ప్రార్థిస్తున్నాం. ఇల్లులు కట్టుకోవాలని చూస్తున్న ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం. చదువుతున్న యవన బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాం తండ్రి. దెయ్యాల చేత పీడించబడుతున్న వారిని స్వస్థపరచండి. ఇప్పుడే దెయ్యాల నుండి విడుదల దయచేయండి. ఈ క్షణమందే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో అనారోగ్యం విడుదల దయచేయండి. అనారోగ్యం వదిలిపోనట్లు సహాయం చేయండి. అనారోగ్యాన్ని గద్దించండి. అనారోగ్యాన్ని ముట్టండి. అనారోగ్యాన్ని తాకండి. సంపూర్ణంగా విడిచి వెళ్ళిపోనట్లుగా బిడ్డలకి కనికరం చూపించండి. చదువుకొని ఉద్యోగాలు లేక బాధపడుతున్నాం నాయన, బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు దయచేయండి. ఉద్యోగాలు నీ మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అక్రత తీర్చబడును అంటున్నావు. కనుక ప్రభా ఉద్యోగాలు దయచేయండి. ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉద్యోగం ఇవ్వండి. నీ బిడ్డలను గనపరచండి, హెచ్చించండి. నా తండ్రి ప్రభా, ఆర్థిక పరిస్థితుల ద్వారా ఇబ్బంది పడుతున్న బిడ్డలు, అప్పుల చేతల చేత ఇబ్బంది పడుతున్న బిడ్డల్ని అప్పుల నుంచి విడిపించండి. అప్పులనే ఊపిలో నుంచి బయటకు తీసుకురండి. ఆ శ్రమలో నుంచి వారిని బయటకు తీసుకురండి. వారి అప్పులను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఇల్లులు కట్టుకోవాలని ఆశపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి పక్కా ఇల్లులు కట్టించండి. నా తండ్రి అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధల నుండి విడిపింపచేయండి. భార్యాభర్తలు కుటుంబ సమస్యల్లో బాధపడుతున్న బిడ్డలు, కుటుంబ సమస్యల ద్వారా నలిగిపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించండి, పరిష్కరించండి. నా తండ్రి సాల్వ్ చేయండి. కుటుంబంలో ఏ కలహం లేకుండా చేయండి. విడాకుల కొరకు వెళ్ళి విడాకులు ఆశపడుతున్న బిడ్డలు విడాకులు లేకుండానే ప్రభా భార్యాభర్తలు కలిసి ఉండునట్లు కృపను అనుగ్రహించండి. చదువుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. చదువులో విజయం దయచేయండి. డాక్టర్లు చదువుతున్న బిడ్డలు, నా తండ్రి ఇంజనీర్లు చదువుతున్న బిడ్డలు, రాయలు చదువుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. హాస్టల్లో ఉంటూ చదువుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి ప్రభా నీకు స్తోత్రాలు. కోర్టు కేసులో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కోర్టును విడుదల దయచేయండి. కేసుల నుంచి విడుదల దయచేయండి. కోర్టు కేసులు గెలుస్తున్నట్లు కృపను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు. వివాహాల కొరకు ఆశపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరిగించండి, వారికి భాగస్వాములు దయచేయండి. ఆడబిడ్డలు ఆశపడుతున్నారు, మగబిడ్డలు ఆశపడుతున్నారు ప్రభా. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచు యెహోవా నేనే అన్నావు. వారికి వివాహాలు జరిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. రక్షణ లేక బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ రక్షించండి. ప్రతి కుటుంబంలో అందరూ రక్షణ పొందినట్లుగా కృపను అనుగ్రహించండి. భార్య రక్షణ పొందితే భర్త రక్షణ పొందట్లేదు, భర్త రక్షణ పొందితే భార్య, పిల్లల రక్షణ పొందితే తల్లిదండ్రులకు రక్షణ ఉండట్లే, తల్లిదండ్రులు రక్షణ పొందితే పిల్లలకు రక్షణ ఉండట్లే. ప్రతి కుటుంబంలో అందరినీ క్రైస్తవులుగా చేయండి. అందరు మారు మనసు పాప క్షమాపణ పొంది నీటి బాప్తిసములో తీసుకునేవారుగా సిద్ధపరచుకోండి. నా తండ్రి అనేకులు రక్షించుకోండి, రక్షణ అనుభవంలోకి నడిపించండి. రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థించమన్నాం. రాజుల కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, మనుషులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అందరినీ కూడా రక్షించుకోండి ప్రభా. నీకు స్తోత్రాలు. స్థానికంగా సంఘం కొరకు, సంఘ విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాం. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించండి. అంతకంతకు బిడ్డలను అభివృద్ధి పరచండి. సంఘంలో చిన్నపిల్లలు ఉన్నారు, యవన బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు. అందరిని దీవించి ఆశీర్వదించి బలపరచము. దుష్ట శక్తులు, చీకటి శక్తులు, దెయ్యపు శక్తులు అన్నీ కూడా దూరపరచండి. నీ మహిమతో నా తండ్రి ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భూలోకంలో నా తండ్రి శాంతి సమాధానాలతో ఉంచండి. ఇంకెవరు ఏ అక్రతలతో బాధపడుతున్నారో ప్రభా ఇప్పుడే విడుదల దయచేయండి. నీ మహాశక్తి చేత తాకండి, బలపరచండి, తాకి స్వస్థపరచండి ప్రభా. తండ్రి యేసయ్య ఇప్పుడే వారిని ముట్టండి, తాకండి. సంపూర్ణ విడుదల, అప్పుల నుంచి విడుదల, రోగం నుండి విడుదల, దెయ్యం నుండి విడుదల, మానసిక ఒత్తిడి నుంచి విడుదల కలిగించండి. బిడ్డలను శాంతి సమాధానములతో ప్రసాదింపచేయమని ప్రార్థిస్తూ నీకే మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. లైవ్లో ఉన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. వారిని వారి బిడ్డల్ని అంతకంతకు దీవించండి. బిడ్డలకి నాయన మంచి ఆరోగ్యాలు దయచేయండి, దీర్ఘాయుషు దయచేయండి, బలము శక్తిని దయచేయండి, సమస్తము దయచేయమని ప్రార్థిస్తున్నాం. దెయ్యపు శక్తులు, సాతాను శక్తులు, రోగపు శక్తులు అంతా దూరపరిచి నీ అన్ని విషయంలో దీవించమని ప్రభు అయిన యేసయ్య నామములో బిడ్డలందరిని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసయ్య నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని బిడ్డలారా, మీ అందరికి ప్రైజ్ లార్డ్. మన దేవుడు మీ అందరినీ ఆశీర్వదించి మీ అక్కరతలన్నీ తీర్చునుగాక. Praise lord.